సిక్కులకుండే ఐదు గుర్తులలో పొడవాటి జుట్టే ప్రధానం. అది లేకుండా మిగిలిన నాలుగూ ఉన్నా లేకపోయినా ఒకటే. వారి తలవెంట్రుకలను ఎన్నడూ కత్తిరించుకోకూడదని వారి పవిత్ర గ్రంథ్ బోధిస్తుంది. నిష్ఠగల సిక్కుగా అతడు ఎన్నడూ ఇలాంటి పని చేయలేదు. ఏపుగానున్న గడ్డం వలన దుమ్ముతో కూడిన వేసవిలో ఎంతో అసౌకర్యంగా ఉన్నా క్షవరం చేసేవాడు కాడు. అయితే తలపై పొడవుగా పెరిగిన జుట్టే వీటన్నిటిలో ప్రధానమైనది. ఎవరైనా జుట్టు కత్తిరించుకున్నట్లయితే ఆ మీదట అతన్ని సిక్కుగా పరిగణించరు. తమ మతము నుండి, సమాజం నుండి, కుటుంబము నుండి అతన్ని వెలివేస్తారు. సుందర్ చేసిన పన్ని చూసిన షేర్ సింగ్ ఎంతో అదిరిపోయాడు. ఆయన కోపం కట్టలు తెంచుకున్నది. తన తండ్రికి అంత కోపం రావడాన్ని మునుపెన్నడూ చూచియుండలేదు. రౌద్రుడైన తండ్రి, నీవు ఇంకేమాత్రమూ మా కుటుంబానికి చెందినవాడవు కావు. ఈ ఆవరణములో నుండి వెళ్ళిపో అని ఖరాఖండిగా చెప్పాడు. ఇప్పుడు సుందర్ వెలివేయబడినవాడు. ఆ సింగ్ల ఆవరణములో ఉండడానికి హక్కు లేనివాడు. తండ్రి ఆజ్ఞకు లోబడ్డం తప్ప వేరే గత్యంతరం లేదని తనకు తెలుసు. కనుక కట్టుబట్టలతో తన కొత్త నిబంధనను చేతపట్టుకుని ఎక్కడికి వెళ్ళాలో ఏమి చేయాలో తెలియని వాడై ఆ ఆవరణములో నుండి బయటికి వెళ్ళిపోయాడు. సుందర్ చేసిన పని దావానలంలా గ్రామమంతా వ్యాపించింది. ఎవ్వరూ తమ ఇండ్లలోనికి రానివ్వరు. సమాజంలోని వారెవ్వరూ తమ శుభకార్యములకు గాని మామూలు సమావేశాలకు గాని సుందర్ని రానివ్వరు. వెలివేయబడినవాడు అంటుకుంటే మైల పడుతుందనే భావంతో త్రాగడానికి నీళ్లు కూడా ఇవ్వరు. ఇలా జరుగుతుందని సుందర్కి ముందే తెలుసు. వీధులు ఊడ్చే ఆ పాకీవారిని వెలివేయబడిన వారు హిందువులు, సిక్కులు ఇలాగే చూడ్డాన్ని అంతకు ముందు ప్రతిరోజూ చూచేవాడు. అయితే ఇప్పుడు ఈ విధమైన నిరాదరణను తానే స్వయంగా అనుభవిస్తున్నాడు. ఒక రకంగా చూస్తే తనకంటే వారి పరిస్థితే కొంత మెరుగని చెప్పవచ్చు. వారికి కులం, వారి ప్రాంతం ఉన్నవి. వారంతా ఒకే చోట కలిసి నివసిస్తారు. పేదరికానికి, ఈ రకమైన తృణీకారానికి వారు అలవాటు పడ్డారు. కాని సుందర్ ఏకాకి. ఎటు పోదామన్నా తన వారంటూ ఎవ్వరూ లేరు. తన సమాజపు వారు, కులము వారంటూ సుందర్కి ఎవ్వరూ లేరు. ఒక చెట్టు కిందికి వెళ్ళి దాని నీడన కూర్చున్న సుందర్ లో కొంచెం వణుకు ప్రారంభమైంది. దీనికి ముందెన్నడూ ఇలా భోజనం గాని, వసతి గాని, సరిపోయినన్ని బట్టలు గాని లేకుండా ఎప్పుడూ ఉండలేదు. తన ఇంటిలోని వెచ్చదనం, భోజనం దగ్గర అందరూ గుండ్రంగా కూర్చుని తినడం, తన గదిలోనున్న దుప్పట్లు, పరుపు, తలగడలు తనకు ఎంతో సుపరిచితమైనవన్నీ సుందర్కి గుర్తుకు రాసాగాయి. చెట్టు కింద తాను కాళ్ళు ముడుచుకుని కూర్చున్న స్థలానికి ఈ సౌకర్యాలన్నీ ఎంతో దగ్గరలోనే ఉన్నాయి. అయితే వీటన్నిటి నుండి తిరుగు లేకుండా దూరమైపోయాడతడు.
శారీరకంగా అతడు ఎంతో శ్రమననుభవిస్తున్నప్పటికీ తన మనసులో ఎంతో శాంతి, చెప్పనశక్యమైన ఆనందాన్ని అనుభవించగలుగుతున్నట్లు తెలుసుకున్నాడు. సంవత్సరం క్రితం సజీవుడైన క్రీస్తును తాను కళ్ళారా చూసిన ఆ మరపురాని రాత్రి దొరికిన సంతోష సమాధానముల కంటే ఇదెంతో భిన్నముగా ఉంది. ఇప్పుడు తన కళ్ళ ముందు ఎవరూ లేకపోయినప్పటికీ క్రీస్తు సన్నిధి తనకు తోడుగా ఉందన్న గ్రహింపుతో హృదయం నిండిపోయింది. మరి దేనికోసము కూడా ఈ ప్రస్తుత పరిస్థితిని సుందర్ వదులుకునేవాడు కాదు. సకల సౌకర్యాలతో ఆడంబరముగా ఉండే తన ఇంటిలో శారీరకంగా ఏ లోటు లేదు. కానీ మనసంతా కల్లోలంగా ఉండేది. ఇప్పుడైతే పైకి చూస్తే ఎంతో వేదనలో ఉన్నట్లుగా ఉన్నా హృదయంలో మాత్రం తన ప్రభువుతో ఎంతో సన్నిహితంగా ఉన్నాడు. ఆ రాత్రి దేవుని పొందును అనుభవించాడు. తన ప్రభువు కోసం మాత్రమే కాక ప్రభువుతో కలిసి తాను కూడా శ్రమపడుతున్నానని తలస్తూ హెబ్రీ పదకొండు ఇరవై ఆరులో ఉన్న ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచడంలోని భావమేమిటో తెలుసుకున్నాడు. ఈ రీతిగా సంతోషకరమైన తృప్తితో ఆ రాత్రి గడిపాడు. అయితే తెల్లవారగానే జీవితంలోని వాస్తవ పరిస్థితిని అతడు ఎదుర్కొనక తప్పదు. గ్రామంలోని ఆ చెట్టు కిందే ఎల్లకాలం ఉండలేడు. ఎక్కడికి వెళ్ళాలో ఏమి చేయాలో అతనికి తోచలేదు. అక్కడ ఎవరి దగ్గరికైనా వెళ్ళడం జరిగితే సిక్కుల ఇంటికే వెళ్ళాలి. కానీ వారు తనను చేర్చుకోరు, రానివ్వరు. వేరే వారిని సహాయం అర్థించే ప్రసక్తే లేదు. కాబట్టి చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. క్రైస్తవుల దగ్గరికే తాను వెళ్ళాలి. స్థానికులైన క్రైస్తవుల ఇండ్లకు వెళ్ళడం నిష్ప్రయోజనం. మిషన్ స్కూల్ మూసివేయడంతో అప్పటికే వారు ఎంతో శ్రమను అనుభవించారు. తనకు సహాయం చేయగలిగే స్థితిలో ఉన్నా ఆ పని చేయడానికి వారు భయపడవచ్చు. వారి దగ్గర ఆశ్రయం కోరదామన్న ఆశ అసలు వచ్చిందో లేదో తెలియదు. ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న రాంపూర్లో ప్రెస్బిటేరియన్ మిషన్ కేంద్రం ఉందని సుందర్కి తెలుసు. కనుక ఆశ్రయం పొందాలంటే అంతకు మించిన దగ్గరి స్థలం లేదు కనుక అక్కడికి వెళ్ళి పాదిరిగారికి తన విషయాన్నంతటినీ వివరించాలని తీర్మానించుకున్నాడు. అయితే ఇలా బయలుదేరడానికి ముందు మరొక సంఘటన జరిగింది. సుందర్ చూస్తుండగానే ఆయన వదిన బయటికి వచ్చి సుందర్ని చూసింది. కానీ పలకరింపుగా ఒక్క నవ్వు కూడా నవ్వలేదు. లోపలికి వెళ్ళి కొంచెం భోజనం తెచ్చి వరండాలో వడ్డించి ఇది నీకే అన్నట్టుగా సుందర్కి సైగ చేసింది. సుందర్కి ఇది ఎంతో అవమానంగా ఉంది. హృదయం ఎంతో నొచ్చుకున్నది. తన స్వంత వారి ఇంటి వారే వెలివేయబడిన కులహీనులను చూసినట్లు తనను చూసేసరికి సుందర్ భరించలేకపోయాడు. వారిలా చేస్తారని అతడు తలంచను కూడా తలంచలేదు.
తల వెంట్రుకలు కత్తిరించిన తరువాత ఇలాంటిదేదో జరుగుతుందనుకున్నప్పటికీ కుటుంబం నుండి తన్ను వెలివేస్తారని మాత్రం సుందర్ తలంచలేదు. అయినా దాన్ని ఓపిగ్గా భరించాడు. తాను ఒక వెలివేయబడిన వాని వలె వరండాలో కూర్చుని భోజనం చేస్తుంటే ప్రజలు తన్నెంతో అదుర్బాటుతో, తృణీకారంతో చూస్తారని తలంచిన సుందర్ అసలక్కడ భోజనం చేయకూడదనుకున్నాడు. కాని ఆకలి వేయడం వలన, మరలా భోజనం ఎప్పుడు ఎక్కడో అనే పరిస్థితి కనుక తినక తప్పలేదు. భోజనం ముగించుకొని రాంపూర్ కి బయలుదేరాడు. రాంపూర్ లోని ప్రెస్బిటేరియన్ పాదిరి రెవరెండ్ పి. సి. ఉప్పల్ దగ్గరికి చేరేసరికి చాలా గంటలు పట్టింది. వచ్చి తన వరండాలో కూర్చున్న కుర్రవాడెవరో తెలుసుకున్న ఉప్పల్ ఎంతో దయార్ద్ర హృదయంతో సుందర్ని చేర్చుకున్నాడు. హిందువుడైన ఉప్పల్ క్రీస్తువైపుకు తిరిగినప్పుడు అతన్ని కూడా తన ఇంటిలో నుండి గెంటివేశారు కనుక వేరే మతాల నుండి క్రీస్తువైపుకు తిరిగేవారు ఎన్ని కష్టాలను ఎదుర్కోవలసి వస్తుందో ఉప్పల్కి బాగా తెలుసు. సుందర్ ఆ పాదిరిగారింటికి వచ్చిన తరువాత హఠాత్తుగా తీవ్రమైన కడుపు నొప్పితో మెలికలు తిరగనారంభించాడు. సుందర్కి ఏమైందో ఉప్పల్కే కాదు, సుందర్కి కూడా అర్థమైపోయింది. సుందర్కి విషంతో నిండిన ఆహారం పెట్టారు. తన మతాన్ని విడిచి బాహాటంగా వేరే మతాన్ని అనుసరించే వారికి విషంతో నిండిన ఆహారం పెట్టడమనేది సర్వసాధారణమైన విషయమని అతనికి తెలుసు. అయితే రాంపూర్ కి వచ్చే మార్గంలో తాను అస్వస్థుడయ్యేంత వరకు తనకు విషం విషం పెట్టారన్న విషయం గాని, అందువల్లనే తనకి అనారోగ్యం వచ్చిందని గాని సుందర్కి తెలియలేదు. తనతో పాటే క్రైస్తవునిగా మారిన సర్దార్ని అలాగే చంపేశారని ఆ తర్వాత తెలుసుకున్నాడు సుందర్. కొద్దిసేపటికే సుందర్ ముక్కు నుండి నోటి నుండి రక్తం కారడం ఆరంభించింది. వెంటనే రమ్మని స్థానిక ఆసుపత్రిలో ఉన్న వైద్యునికి కబురంపాడు ఉప్పల్. ఈలోగా సుందర్ని కొంచెం సౌకర్యంగా ఉంచడానికి చేయవలసిన ఉపచర్యలన్నీ చేసింది ఉప్పల్ గారి భార్య. అయితే ఆ డాక్టర్ వచ్చి సుందర్ని చూసి అతని కథన అంతటినీ తెలుసుకున్న తర్వాత వైద్యం చేయడానికి నిరాకరించి అతనికి చాలా విషం పెట్టారు. ఇతడు కోలుకోడు, చనిపోబోతున్నాడు అని చెప్పాడు. ఏమి చేసినా చనిపోతాడు. ఆ తరువాత నేనే ఇతన్ని చంపానన్న నింద నా మీదికి వస్తుంది అన్నాడు ఆ వైద్యుడు.